पकड़.
बोनेट खुला हुआ है. हाँ, मैंने
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 7th జనవరి 2025 మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతి స్విఫ్ట్ DZIRE ZDi+ ఆటోమేటిక్ డీజిల్ బండి. 2017 10వ నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2018 1వ నెల రిజిస్ట్రేషన్ అయింది. బంపర్ రీప్లేస్ అయింది, హెడ్ లైట్ రీప్లేస్ అయింది, బానట్ ఈ ఏరియాలో డెంటింగ్ పెయింటింగ్ అయింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది 57,000. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. AMT Nexa blue colour, first owner, 2017 October, 2018 January registration, 2033 జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఒకవేళ మనం ఈ బండికి లోన్ చేసుకోవాలంటే తెలంగాణ నెంబర్ అయిన తర్వాత లోన్ వస్తుంది, అప్పటిదాకా లోన్ రాదు. నేను ప్రెసెంట్ ఢిల్లీలో ఉన్నా సార్. ఈరోజు సాయంత్రం కానీ రేపు సాయంత్రం కానీ రిటర్న్ అయితే ఎవరైనా నచ్చే వాళ్ళు ఉంటే కూడా ఎప్పుడు రాంగ్ ఎక్కించుకొని వస్తాం. మారుతి స్విఫ్ట్ DZIRE ZDi+ push button start వస్తుంది, auto climate control AC, alloy wheels, 4 power windows, power steering, rear camera వస్తుంది, ABS brake ఉంటుంది, Bluetooth connection, music system, steering controllers, లోపల నావిగేషన్ ఉన్న ఇన్బుల్ట్ చిప్ కూడా ఉంది. ఒకసారి బండి మొత్తం దగ్గరికి వెళ్ళి చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే అందులో 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. బండి ఢిల్లీలో ఒక అడ్వకేట్ బండి అమ్మకానికి ఉంది సార్. ఈ 9849364247 నెంబర్ నాదే సార్. ఫ్రంట్ పొజిషన్ అడ్డపట్టి original, left side chassis okay, left side apron okay. Bonnet అయితే ఇగో ఈ ప్లేస్లో డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్. ఇక్కడ దగ్గరికి వెళ్ళి చూస్తే ఏర్పడుతుంది. ఇక్కడ పెయింట్ అయింది అంటే ఓపెన్ చేసి చేసి మళ్ళీ ఫిట్ చేసారు. Right side apron okay, right side chassis okay. ఇక్కడ నుంచి మొత్తం ఒరిజినల్ ఉంది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే, ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేదు sir. Maruti Swift Dzire VDI bonnet దాలే ZDi+ blue colour. బండికి టైర్లు నాలుగిటికి నాలుగు 50% మాత్రమే ఉన్నాయి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. కేవలం 56,984 మాత్రమే తిరిగింది. బండికి పుష్ బటన్ వచ్చింది, 2 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, voice commanding, steering controllers, Android music system, navigation ఉన్న చిప్ ఉన్నది. డీజిల్ బండి, 1248 cc diesel engine, type 3 Dzire. బండికి రియర్ ఏసీ కూడా ఉంటుంది. కస్టమర్ ధర 6,25,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. స్విఫ్ట్ DZIRE ZDi+ 2018 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. 2033 జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. Dickey door original, stepney seal tyre ఉంది సార్, ఇప్పటివరకు వాడలేరు. షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి, ఐదుటికి ఐదు బ్రిడ్జ్స్టోన్ కంపెనీ. రన్నింగ్ 4 టైర్లు 50% ఉంటాయి, స్టెప్నీ 100% ఉంది. కస్టమర్ ధర 6,25,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్లో నా నెంబర్కే కాల్ చేయండి సార్, తమ్ముళ్ళకి ఏకుర్రి.
ఇది బండి స్టోరీ సార్. ఒకవేళ మీకు డీలోకి అయితే మాత్రం ఇక అడ్వకేట్ స్టిక్కర్, అడ్వకేట్ బండి. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 20,000 ఖర్చు అవుతాయి. ఇది బండి నాది కాదు సార్, నేను ఢిల్లీలో ఉన్న వీడియో చేస్తున్నా. ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయొచ్చు సార్, టైంపాస్ కాల్ చేయొద్దు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.